గతేడాది డిసెంబర్ ఫస్ట్న samantha రూత్ ప్రభు డైరెక్టర్ రాజ్ నిడిమోరుని తనకిష్టమైన ఈషా ఫౌండేషన్లోని లింగ భైరవి దేవి సన్నిధిలో భూతశుద్ధి వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. samantha పెళ్లి ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. samantha రాజ్ నిడిమోరుని పెళ్లి చేసుకోవడం మాత్రం కొంతమంది samantha ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోయారనే చెప్పాలి. పెళ్లి తర్వాత samantha తన భర్తతో కలిసి పబ్లిక్ ప్లేస్లలో సందడి చేస్తూ కనిపిస్తుంది. ఇక పెళ్లి తర్వాత వచ్చిన మొదటి సంక్రాంతిని కూడా ప్రత్యేకంగా జరుపుకున్నారు ఈ కొత్త జంట. అయితే ఇలాంటి టైంలో samantha సోషల్ మీడియాలో షేర్ చేసిన ఒక వీడియో హాట్ టాపిక్ గా మారింది. నువ్వు నీ భార్యని హండ్రెడ్ పర్సెంట్ అర్థం చేసుకుంటే గొడవలుండవు, బ్రేకప్లుండవు అంటూ చెప్పే ఒక యానిమేటెడ్ వీడియోని samantha తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. samantha షేర్ చేసిన ఆ వీడియోలో భర్తని భార్య నిన్ను ఒక క్వశ్చన్ అడగనా అనే లోపే ఆ భర్త అవును, నేను నిన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాను, నువ్వు ఇంకా అందంగా ఉన్నావు, నీతో బ్రేకప్ తీసుకోవడం నాకు ఇష్టం ఉండదు, ఒకవేళ నువ్వు మరణించినా కూడా నిన్ను నేను ప్రేమిస్తూనే ఉంటాను, కానీ మరొక ప్రేమను వెతుక్కోను అంటూ ఆ యానిమేటెడ్ వీడియోని పోస్ట్ చేయగా అది క్షణాల్లో వైరల్ అయింది. ఇక ఆ వీడియో చూసిన నెటిజన్లు మాత్రం naga chaitanya samanthaని హండ్రెడ్ పర్సెంట్ అర్థం చేసుకోకపోవడం వల్లే విడిపోయారంటూ చర్చించుకుంటున్నారు. naga chaitanya samanthaని ప్రేమించి పెళ్లి చేసుకోవడం, బ్రేకప్ చెప్పి విడాకులు తీసుకోవడం, వెంటనే శోభితాన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవడం బట్టి samantha ఈ విధంగా స్పందించింది అంటూ నెటిజన్లు భావిస్తున్నారు. మరికొంతమంది మాత్రం samantha భర్త రాజ్ నిడిమోరు ఆమెని ఎంతలా అర్థం చేసుకున్నాడో అందరికీ తెలిసేలా సోషల్ మీడియాలో ఇలాంటి వీడియో పెట్టిందంటూ తమకు తోచినట్లుగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.